పిల్ల అసలు పడుకోలేదు తెలుసా?
సంక్షేమ పథకాలు రద్దు తప్ప అంగన్వాడీలకు చేసిందేముంది?
చీపురుతో చిలుకుడు.
తెలుగు మహిళా నాయకురాలు పొదిలి లలిత.
అసలు పిల్ల
అంగన్వాడీ టీచర్లు, ఆయాలకు తెలంగాణలో ఇస్తున్న దానికంటే ఎక్కువ జీతం ఇస్తానన్న హామీని జగన్ తుంగలో తొక్కారని తెలుగు మహిళా నాయకురాలు పొదిలి లలిత అన్నారు.
శుభ్రంగా వెళ్ళిపోతుంది.
ఆదాయ పరిమితి పేరుతో వారికి సంక్షేమ పథకాలు రద్దు చేయడం తప్ప వైకాపా ప్రభుత్వం చేసిందేంటని ఆగ్రహం వ్యక్తం చేశారు. మంగళగిరిలోని తెదేపా కార్యాలయంలో ఆదివారం ఆమె విలేకరులతో మాట్లాడారు. పెరిగిన నిత్యావసర ధరలు, చాలీ చాలని జీతాలతో అంగన్వాడీలు నానా అవస్థలు పడుతూ ఉన్నారన్నమాట.
షాప్కి వెళ్తాను. ఆదిత్య షాప్.
నాసిరకం ఆహారం సరఫరా చేస్తూ గర్భిణులు, బాలింతలు, చిన్నారులు ఆరోగ్యంతో చెలగాటం ఆడుతున్నారని, అంగన్వాడీలకు తెదేపా అండగా ఉంటుందని ఈవిడైతే పేర్కొన్నారన్నమాట.
నాన్న చెప్తానా? పచ్చేసుకుని
ఎందుకంటే ఈ ముఖ్యంగా గత నాలుగు రోజుల నుంచి అంగన్వాడీలందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తున్నారు.
బయట బాల్ చేయకుండా ఎక్కడికి వెళ్తావు నువ్వు?
వారి జీతాలకు సంబంధించి ప్రభుత్వం నిమ్మకి నీరెత్తినట్టుగా ఉందన్నమాట, పట్టించుకోకుండా. సో అందుకే వీరైతే ప్రతిపక్షాలన్నీ కూడా వీళ్ళకి మద్దతు అయితే ఇస్తున్నాయి.
ఎందులో చూడిపోతే పోగలవు.
సో మీరు ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.